అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి దీపారాధన, పూజ, స్తోత్రాలు చదవాలి అని అంటున్నారు. మరి ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క స్తోత్రం చదవాలి అంటున్నారు. మరి స్తోత్రాలు రాకపోతే మా గతి ఇంతేనా? మాకేమీ ఫలితం రాదా? ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్తోత్రం చదవలేకపోతే ఏంటి మా పరిస్థితి? ఉదయం లేచిన వెంటనే అరచేతులు చూసుకుని శ్లోకం చదవాలి, భూమి మీద కాలు పెడుతూనే ఒక శ్లోకం చదవాలి, ఇంకా నడుస్తున్నప్పుడు ఒక శ్లోకం, కళ్ళు తెరిస్తే ఒక శ్లోకం, సూర్యుడిని చూస్తే ఒక శ్లోకం, ఇలా నిద్రపోయేటప్పుడు ఒక శ్లోకం, నిద్ర లేచాక ఒక శ్లోకం. ఇవన్నీ శ్లోకాలు అంటే ఎలాగ నేర్చుకోవాలి? ఇప్పుడు నేర్చుకోవద్దు, కానీ మామూలుగా మీకు అరచేతులు ఏ శ్లోకము లేకుండా ఇలా చూసుకోవడం వచ్చు కదా. నిద్ర లేచిన వెంటనే అక్కడ దేవుళ్ళని మన అరచేతిలో ఉన్నారనుకోండి, లక్ష్మీదేవి, సరస్వతిదేవి, గోవిందుడు ఉన్నారనుకోండి, ఒకసారి అలా అనుకుని కాళ్ళకి దండం పెట్టుకోండి. భూమాత నీ మీద కాలు వేసి నడుస్తున్నావు, ఒక క్షమాపణ చెప్పుకోండి. అమ్మ నీ మీద నడవాల్సి వస్తుంది, నువ్వు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నావు, మేము నిన్ను వెనక్కి నెడుతున్నాం మా కాళ్ళతోటి, అందుకని మమ్మల్ని క్షమించు అని అనుకోవడం వచ్చు కదా, శ్లోకం రాకపోయినా. అలా అనుకుని నా భూమి మీద కాలు పెట్టండి. భగవదారాధన, దీపం చూస్తాం, దీపారాధన చేస్తాం, దీపారాధన శ్లోకం రాదు, దీపలక్ష్మీ నమోస్తుతే చెప్పుకోండి. దీపలక్ష్మీ నమోస్తుతే అనడం వచ్చు కదా. సరే, మనకి స్తోత్రాలు ఏమీ రావు, శుక్లాంబరధరం శ్లోకం అందరికీ వస్తుంది, ఒక నమస్కారం చేసుకోండి. నాకు ఏ శ్లోకాలు రేవు అంటే నామాలు ఉన్నాయి కదా. మీకు నేను ఎన్నో వీడియోలలో ఎన్నో రకాలైనటువంటి బాధలకి, ఇబ్బందులకి ఒక్కొక్క మంత్రమో నామమో చెప్పాం. ఆ నామం చూసుకోండి, ఏమీ రాదు, వినడం వచ్చు కదా. కొన్నాళ్ళు వినండి, నేర్చుకోవడానికి మీకు చదువు వచ్చు కదా, చదువుకున్నట్లయితే నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక్క రోజులో ఏమీ రావండి. ఈ రోజు ఈ వారం రోజులు ఈ శ్లోకమే చదువుతానని చెప్పి ఆ శ్లోకమే, ఆ 2 లైన్ల శ్లోకమే నేర్చుకోండి. ఆ వారం అంతా శ్లోకం చదివితే ఆటోమేటిక్గా నోటికొచ్చేస్తుంది. తర్వాత వారం ఇంకో శ్లోకంలోకి వెళ్ళండి. అన్నీ ఎవరు చదవమన్నారు? అన్నీ ఒకే రోజు ఏం చదవక్కర్లేదు. మనల్ని ఈ శ్లోకాలు, మంత్రాలు, నామాలు ఏంటంటే మనల్ని మన లోపల నుంచి మనల్ని సంస్కరిస్తాయి. మన లోపల నుంచి మనల్ని సంస్కరిస్తాయి. ఈ స్నానం చేశాక వంట చేయడం అన్నది కూడా దాంట్లో ఒక పద్ధతే. స్నానం చేశాక కొన్ని పనులు మనం స్నానం చేశాకనే చెయ్యాలి. అసలు నోట్లో బ్రష్ పెట్టుకుని పొయ్యి దగ్గరికే వెళ్ళకూడదు.
అలాంటివన్నీ మనకు తెలియకుండానే సంస్కరిస్తాయి అన్నమాట ఈ స్తోత్రాలు, శ్లోకాలు. ఏదో ఒకటే నేర్చుకోండి, అతి చిన్నది 2 లైన్లదే నేర్చుకోండి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే. అదే రోజు పట్టుకోండి చాలు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. చాలు. అది ఆ వారమంతా అదే పఠించండి. వచ్చేసాక ఇంకొక రెండు శ్లోకాలు తీసుకోండి, ఇంకొక 2 లైన్ల శ్లోకాలు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. చాలు, అదైపోయింది. అదే చదవండి ఒక వారం. అలాగా మీకు వారానికి 2 లైన్ల శ్లోకాలు గనక చదువు, కొంతమందికి 2 రోజుల్లోనే వచ్చేస్తాయి. వెంటనే ఇంకొక శ్లోకం పట్టుకోండి, అదే శ్లోకం దీపారాధన చేయడం, ఆ ఒక్క శ్లోకాన్ని మాత్రమే వీలైనన్ని ఎక్కువ సార్లు చదువుకోవడం, నాకింతే వచ్చు అని చెప్పుకోవడం, ధూపము దీపము నైవేద్యము ఇలా చూపించేయండి. చూపించేసి నమస్కారం చేసుకొచ్చేయండి. మీకు చదువుకోవడం రాదు, చదవడం రాదు, వినడం వచ్చు కదా, విని కూడా నేర్చుకుంటారు చాలా మంది. వినేసి నేర్చుకోవచ్చు, దానికి పుస్తకం పట్టుకుని చదవక్కర్లేదు. లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఎన్నెన్నో చదివేయమంటారు. ప్రతి శుక్రవారం లలితా సహస్రనామం చదవమంటారు. కార్తీక మాసం వస్తే శివస్తోత్రాలు చదవాలి. ఏదైనా కష్టం వస్తే ఇంకో స్తోత్రం చదవాలి. ఏదైనా ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది వస్తే కనకధార స్తోత్రం చదవాలి. మరి ఇవన్నీ రాదు, రాకపోతే మా పరిస్థితి ఏంటి? వినడం వచ్చు కదా, వినండి, నేర్చుకోవద్దు, కేవలం వినండి కొన్నాళ్ళు. ఆ 2 లైన్ల శ్లోకాలే నేర్చుకోండి. ఎవరి చేతైనా ఓపిగ్గా చెప్పేవాళ్ళు ఉంటే మీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోండి చాలు. మరి దీపారాధన కొంతమంది ఒక డౌట్ అడిగారు, చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి వచ్చాక దీపారాధన చెయ్యొచ్చా? మీరు పరామర్శకి వెళ్ళి ఆ సమయం ఏంటో చూసుకోండి. మామూలుగా ఉదయం అయితే నిత్య దీపారాధన చేసేసుకుంటాం, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళొచ్చినా ఏమీ బెంగలేదు. మిట్ట మధ్యాహ్నం వెళ్ళొచ్చాక దీపారాధన చేయకండి. మిట్ట మధ్యాహ్నాలు అవి మనం దీపారాధనలు చెయ్యం. మరి సాయంకాలం పొద్దుపోయాక ఈ పరామర్శకి వెళ్ళొచ్చాక స్నానం చేసేస్తారు కదా, మీ నిత్య దీపారాధన అయితే చేసుకోండి. పనిగట్టుకుని ఎవరింటికైనా పరామర్శకు వెళ్ళి వచ్చాక దీపారాధన చెయ్యాలి అని ఏమీ నియమం లేదు, ఉన్నట్టు నాకైతే తెలియదు. పనిగట్టుకుని చెయ్యాలని ఏం లేదు. నేను చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి వచ్చిన వెంటనే దీపారాధన చేయమని ఎక్కడైనా ఉందా? నాకైతే చదివినట్టు గుర్తులేదు, చదవలేదు కూడా. కానీ మన నిత్య దీపారాధన ఉదయము సాయంకాలము చేసుకునే దీపారాధన మానద్దు. ఒకవేళ మీరు సాయంకాలమే చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి పరామర్శించి చేసి వచ్చి ఇంటికి వచ్చాక స్నానం చేశాక అది మీ నిత్య దీపారాధన సమయం అయితే మామూలుగా నిరభ్యంతరంగా మీరు దీపం పెట్టుకోవచ్చు, అందులో ఎటువంటి అనుమానము లేదు.
కాబట్టి మనం ఇక్కడే ఆగిపోకూడదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ స్తోత్రాలు అవి చదువుకోండి. మాకు ఏమీ రావండి, మేము ఏమీ చేయలేమండి, శ్రీమాత్రే నమః వచ్చు కదా, అదే నిరంతరము జపం చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అది వచ్చు కదా. శివాయ గురవే నమః అలా అనడం వచ్చు కదా. దాంతో శివాయ గురవే నమః ధూపమాగ్రాపయామి, శివాయ గురవే నమః దీపం దర్శయామి, శివాయ గురవే నమః నైవేద్యం నివేదయామి. అలా ప్రతి ఉపచారానికి ఆ మంత్రం అనుకోండి, చదివినట్టే అమ్మవారు సంతోషిస్తారు, మీ పూజ పూర్తయిపోతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అది కూడా అంతే, దీపం ధూపం నైవేద్యం అన్నీ అలా మంత్రంతో చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ అన్నీ ఆ మంత్రంతో చేసుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే వచ్చు కదా, అలా చేసుకోండి. చేసుకుంటే సరిపోతుంది. అన్ని స్తోత్రాలు అన్నీ మీకు ఓపికను బట్టి, వీలుని బట్టి, సమయాన్ని బట్టి వారానికి ఒక్క శ్లోకం, ఒక్క రెండు లైన్ల శ్లోకం నేర్చుకోండి. నేర్చుకోలేము అంటే ఈ మంత్రాలను పట్టుకోండి. ఎలా పట్టుకున్నా మనందరికీ కూడా అంతిమ లక్ష్యం భగవంతుని యొక్క పాద పద్మాలను చేరడమే, మనల్ని మనం సంస్కరించుకోవడమే, ఎదుటి వాళ్ళకి సహాయపడడమే, దీనులను ఆర్తులను మనకు ఉన్నంతలో ఆదుకోవడమే, మనకి చేతనైనంత అన్నదానం చేస్తూ ఉండడమే. ఉపవాసం యొక్క పరమార్థం కూడా ఇదే. ఆ రోజు మనం ఉపవాసం చేసాము అంటే అన్నం ఏమి తీసుకోం, భోజనం చెయ్యం. మనం తీసుకోలేని భోజనాన్ని, ఆ ఒక్క భోజనాన్ని ఎవరికైనా దానం చెయ్యండి. మీకు ఇక్కడ ఉపవాస ఫలితము దక్కుతుంది, అటు దానం చేసిన ఫలితం అంతకంటే ఎక్కువ దక్కుతుంది. అందుచేత దానాలు ధర్మాలు చేయండి. ఎదుటి మనిషిలో మాధవుణ్ణి చూడండి, పరమాత్మని చూడండి. ఆకలి వేసిన వాడికి మీకు చేతనైనంత కాస్త ఇడ్లీయో టిఫినో ఏదో ఒకటి పెట్టండి, మంచినీళ్ళు ఇవ్వండి, కాస్త మజ్జిగ దానం చేయండి, అవి చాలు. అది కూడా ఒక పూజలో భాగమే. పూజ అన్నది కేవలం మనకి పరమాత్మకి ఉన్నటువంటి ప్రైవేట్ ఎఫైర్ అన్నమాట. మన ఇద్దరికి అంటే పరమాత్మకి మాత్రమే సంబంధం, మూడో వ్యక్తి దీంట్లో జోక్యం చేసుకోవడానికి కుదరదు.
భక్తుడికి
ఒక్కొక్కళ్ళ పూజా విధానం ఒక్కొక్కలా ఉంటుంది. స్తోత్రాలు అవి అంటారు, ఇందాక నేను చెప్పిన పద్ధతి పాటించండి. నేనైతే ఇలాగే చేస్తాను, నచ్చితే మీరు చెయ్యండి. కింద కామెంట్ సెక్షన్లో, కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని పెట్టండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.